అందరికీ శుభోదయం, భోగి శుభాకాంక్షలు. అందరూ చక్కగా ఆ ముక్కోటి దేవతల ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ భోగి అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను నా కొత్త పొయ్యిలో పాలు పొంగించేసి, పొయ్యి మీద పాలు పొంగించేసి, మా టెర్రస్ గార్డెన్లో దొరికినటువంటి వెజిటబుల్స్తో ఈరోజు కర్రీ చేస్తున్నాను. ఇది సంక్రాంతి స్పెషల్ <laughs> చూడండి. అలాగే ఒక రోటి పచ్చడి కూడా చేస్తాను. ముందుగా పొయ్యి అంటు పెట్టేసి మీకు అన్నీ నేను చూపెడతాను. ఓకే, చాలా రోజులైంది కట్టెల పొయ్యి అంటు పెట్టక. మనకి ఇక్కడ కిరోసిన్ లేదు. చూడాలి మరి పొయ్యి ఎలా వెలుగుతుంది, ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది. కర్పూర బిళ్ళలు అయితే వేసిన, చూద్దాము. మా నాన్న చూడు, మీకు రానా? సన్న పొయ్యి. ముందుగా మనం పాలు పొంగించుకుందాం ఈరోజు.
హార్వెస్టింగ్ చేస్తున్నాం. సో ఇది వంకాయ and tomato.
It helps the speaker lead his audience into the scene he describes.
Happy Pongal.
Happy Pongal.
Happy Pongal.
Happy Bhogi.
<laughs> సరే, చూసా, ఈశాన్య మంచిగా పొంగింది.
ఇంకా టమాటాలు ఇంక ఉండే కదా నాన్న.
స్పూన్స్ పట్టుకట్టకు.
అన్న అది.
ఇది కావాలి నాన్న నాకు. ఆ వంకాయలు పెద్దగా అయితే చిన్న చిన్న దింపకయ్యో, చిన్న దింపినవా నాన్న?
ఇది ఒకటే.
పాల టేస్ట్ ఇంత బాగుండే.
బాగుండేనా బాగాలేదా?
బాలే.
ఇప్పుడు బాగుందా?
ఎస్.
దేనివల్ల?
తెలియదు.
<laughs> మనం కట్టెల పొయ్యి మీద కాచుకున్న పాలు కాబట్టి అలా ఉన్నాయి. టీ కూడా చాలా బాగుంది. మన ఆర్గానిక్ కూరగాయలతో ఈరోజు టెర్రస్ పైన వంట. టీ ఎలా ఉంది సిరి?
సూపర్.
సూపర్ ఉందా? సూపర్ ఉందా? ఏం చేస్తున్నావు నాన్న? పచ్చిమిరపకాయలు కట్ చేయడం అయిందా?
ఎస్.
సరే, అవి కూడా కట్ చేసేయి. ఓకే, ముందు చట్నీకి చేసేస్తా. ఓకేనా? ఓకే. రోటి పచ్చడి, మిక్స్డ్ వెజిటబుల్స్, బీరకాయ, నేతి బీరకాయ, టమాటాలు అండ్ పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి వేసి చేస్తున్నా. మిర్చి వేయించి అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు వేయాలి. పాపం కట్టెల పొయ్యిల మీద వండిన వాళ్ళ అవస్థలను తలుసుకుంటే గుర్తుకొస్తుంది, ఎంత పాపం ఎంత కష్టపడే వాళ్ళు. నేను కూడా కష్టపడ్డా, నేను వండాను. కాకపోతే ఇప్పుడు వచ్చి అన్నీ గ్యాస్, కరెంట్ అని మంచి సుఖాలు ఉన్నాయి ఇప్పటి వాళ్ళకు అందరికీ కూడా. ఆ సుఖాన్ని నేను కూడా అనుభవిస్తున్నాను అనుకోండి. కానీ చాలా రోజులకు కట్టెల పొయ్యి అంటుపెట్టి వంట చేస్తుంటే మా అమ్మ గుర్తుకొస్తుంది. మా అమ్మ పాప ఎంతో కష్టపడేది పొయ్యి దగ్గర. మా అమ్మ లాంటి వాళ్ళు ఎంతోమంది. ఓకే. అలాగే దంచుతుంటే కూడా, కాకపోతే రోకలి మంచిది ఉండాలి. ఇది బాగాలేదు, తేవాలి. అసలు ఇక్కడ కనిపించట్లేదు, కరీంనగర్ వెళ్ళినప్పుడు చూస్తా. ఓకేనా ఫ్రెండ్స్? రోటి పచ్చడి అయిపోయింది. యమ్మీ యమ్మీ టేస్టీ, బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడే కొట్టిన కొబ్బరికాయ అదే ముక్కతో, అలాగే మన పెరట్లో ఉన్న, మన టెర్రస్ గార్డెన్లో ఉన్నటువంటి కూరగాయలతో చేసినటువంటి ఈ రోటి పచ్చడి. చాలా రోజులైంది రోట్లో నూరక. నాకైతే అంత మెత్తగా అయితే రాలేదు, not bad. అయినా రోటి పచ్చడి అంటే ఇలాగే ఉండాలంటారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కూర కూడా అవుతుంది. మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ, వంకాయలు, ఒక కాకరకాయ, వింగుడు బీన్స్, నేతి బీర, టమాటో, నార్మల్ చిక్కుడు అవన్నీ వేసిన కర్రీ. ఈరోజు కంపల్సరీ అవన్నీ వేసి వండుతాం.
Successfully completed mixed vegetable curry. చూడండి ఎంత పచ్చ పచ్చగా ఎంత బాగుందో. <laughs> ఇంకెళ్ళిపోదాం కిందకి. ఓకే ఫ్రెండ్స్, మీరు అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. Thank you. ఇంకా మంచి మంచి వీడియోలు మన టెర్రస్ గార్డెన్ నుండి మీకు అందిస్తాను.